Hi friends, Pushpa 2 movie వచ్చి ఎప్పటికి సంవత్సరం అవుతుంది. అయినప్పటికీ పుష్ప 2 మూవీ రికార్డ్స్ ఇప్పటికీ బ్రేక్ అవ్వలేదు. ఆ మూవీతో అల్లు అర్జున్కి ఎంత మంచి క్రేజ్, ఎంత మంచి గుర్తింపు వచ్చిందో నేషనల్ లెవెల్లో మన అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ మూవీ రికార్డ్స్ బ్రేక్ చేయడానికి మన Telugu pan India hero ready అవుతున్నారు. ఆ హీరో ఎవరు, ఆ మూవీ ఏంటి అనేది వీడియోలో మనం చూసేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఫస్ట్ టైం కానీ వీడియో చూసినట్టు తప్పకుండా లైక్ చేసి చూడండి. Start the video. Pushpa 2 records break చేయడం అంటే చాలా కష్టమైన పని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుష్ప 2 మూవీ అనేది 1200 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అయితే ఆ మూవీ రికార్డ్స్ బ్రేక్ చేయాలి అంటే ఒకే ఒక్క హీరో వల్ల అవుతుంది. ఆ హీరో ఎవరో మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది. అదే మన తెలుగు హీరోల సత్తా ఏంటో అనేది బాలీవుడ్ చూపించి మరి పాన్ ఇండియా స్టార్ అయ్యారు, అదే ప్రభాస్. అయితే ప్రభాస్ మూవీస్ మనం చూసుకున్నట్టయితే నార్మల్ టాక్ వచ్చినప్పటికి 500 కోట్లు దాటి కలెక్ట్ చేస్తాయి. అలాంటి హీరో ఇప్పుడు మారుతి డైరెక్షన్ లో హర్రర్ మరియు కామెడీ లవ్ స్టోరీతో వస్తున్నారు అంటే, అయితే హర్రర్ ప్లస్ లవ్ స్టోరీ కామెడీతో ఆ మారుతి మూవీ తీస్తాడంటే అది ఎలా ఉంటుందో మన ప్రేమ కథ చిత్రంతో చూసాం. అయితే ఇప్పుడు అలాంటి మూవీస్ తీసే మారుతితో ప్రభాస్ మూవీ తీస్తున్నారు. అది కూడా ప్రభాస్ క్రేజ్ తో తీస్తున్నారు అంటే ఎలా ఉంటుందో చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ గురించి మనం చెప్పుకునే ముందు ఇక చంద్రముఖి మూవీ గురించి కూడా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు హర్రర్ ప్లస్ కామెడీ మూవీ ఎవరూ తీయలేదు. అంటే ఒకప్పుడు మనం చూసుకున్నట్టయితే పాన్ ఇండియా హీరో అంటే రజనీకాంత్ పేరు వినిపిస్తుంది. ఎందుకంటే అప్పట్లో పాన్ ఇండియా హీరో అంటే ఒకే ఒక్క హీరో రజనీకాంత్. ఎందుకంటే ప్రతి లాంగ్వేజ్ లో అతని మూవీస్ ఒక సెన్సేషన్ హిట్ గా నిలిచేవి. అయితే అప్పట్లోనే చంద్రముఖి మూవీతో ఒక సెన్సేషన్ ఇండస్ట్రీ హిట్ కొట్టారు రజనీకాంత్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అలాంటి స్టోరీతో ప్రభాస్ వస్తున్నారు. ఎందుకంటే చంద్రముఖి రిజల్ట్ ఆల్రెడీ మనం చూసాం, అది ఒక ఇండస్ట్రీ హిట్ అయింది. అలాంటి సేమ్ స్టోరీతో కాకుండా అలాంటి జోనర్ లో వస్తున్న ప్రభాస్ మూవీ అదే విధంగా అది ఇప్పుడు ఎలా ఉంటుంది, ఎంత పెద్ద ఇండస్ట్రీ హిట్ అవుతుంది అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే అంతకంటే ముందు మనం చూసుకున్నట్టయితే నార్మల్ డేస్ లోనే ప్రభాస్ మూవీ రిలీజ్ అయితే 500 కోట్ల పైగా కలెక్ట్ చేసింది. అలాంటిది పండగ టైంలో ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ అవుతుంది. దీనికి తగ్గట్టుగా ఒక నార్మల్ టాక్ వచ్చిన ఈ మూవీకి దాదాపుగా 800 కోట్ల పైగా కలెక్ట్ చేసింది. అదేవిధంగా ఒక మంచి టాక్ లేదా ఒక హిట్ టాక్ కానీ పడితే ఈ మూవీకి పుష్ప 2 1200 కోట్ల పైగా కాదు, అంతకు మించి కలెక్ట్ చేసిందని మనం చెప్పుకోవచ్చు. అయితే పుష్ప 2 1200 రికార్డు బ్రేక్ చేయాలంటే ఈ మూవీకి ఒక మంచి టాక్ అనేది రావాలి. దానికి మించి కానీ బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందంటే ఇది కూడా ఒక ఇండస్ట్రీ హిట్ అవడం పక్కాగా కనిపిస్తుంది. అయితే ఆ రికార్డు మళ్ళీ ఎవరు బ్రేక్ చేస్తారు అనే దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఈ రికార్డుని కూడా మళ్ళీ బ్రేక్ చేయడానికి అల్లు అర్జున్ రెడీగా ఉంటున్నారు. ఎందుకంటే అట్లీ దర్శకత్వంలో మనం చూసుకున్నట్టయితే ఒక పాన్ ఇండియా స్థాయిలో భారీ బడ్జెట్ మూవీ వస్తుంది. అప్పటి వరకు కూడా ఈ మూవీ రికార్డ్స్ బ్రేక్ చేయాలి అంటే ముందు పుష్ప 2 రికార్డ్స్ బ్రేక్ చేయాలి. అయితే ఇప్పుడు ఈ పుష్ప 2 రికార్డ్ బ్రేక్ చేయడానికి కూడా రాజాసాబ్ మూవీ రెడీ అవుతుంది. ఎందుకంటే సంక్రాంతి టైంలో ఎలా ఉంటుంది, ఎంత కలెక్షన్ వస్తాయి అనేది మనం మూవీ చూసుకుంటే వెంకటేష్ మూవీగా చూసాం మనం, 300 కోట్లు వచ్చింది. అయితే అలాంటిది ప్రభాస్ ఒక పాన్ ఇండియా స్టార్ అవడంతో ఈ మూవీకి ఎంత వస్తుంది, పుష్ప 2 రికార్డ్స్ కూడా బ్రేక్ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అయితే తర్వాత ఈ మూవీ ఎంత కలెక్ట్ చేసింది, ఇండస్ట్రీ హిట్ ఏ లెవెల్లో ఉంటుంది అనే దాని గురించి కూడా డిస్కషన్ జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.